రోజు పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో స్వర్గీయ పివి రావు గారు మాల మహానాడు వ్యవస్థాపకులు, అమలాపురం తూర్పుగోదావరి జిల్లా అమలాపురం మండలం దేవగుప్తం గ్రామానికి చెందినటువంటి పివి రావు గారు మాలామాదిగలు విడగొట్టడానికి రాజకీయ పార్టీలంతా ఏకమయ్యి వర్గీకరణ అనేటటువంటి విషయాన్ని ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలు చేసినటువంటి సందర్భంలో మాలలకి నాయకత్వం వహిస్తూ మాలామాదిగలను ఏకం చేయడానికి మాల మహానాడిని స్థాపించి తన ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసినటువంటి ఏదైతే మాలల హక్కుల వీరుడు, మాలా మాదిగల ఐక్యతకు పోరాడినటువంటి పోరాట యోధుడు స్వర్గీయ పివి రావు గారి 76 సంవత్సరాల జయంతి వేడుకలు ఈరోజు మాల మహానాడు కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మాల మహానాడు కార్యాలయం నుండి పివి రావు గారికి చేసినటువంటి సేవలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి మాలలు తెలుసుకోవాలి. మాలామాదిగల ఐక్యత కోసం, మాలామాదిగల రాజ్యాధికారం కోసం, మాలామాదిగలకు రానున్న రోజుల్లో రిజర్వేషన్ ఏ విధంగా కొల్లగొట్టడానికి అగ్రవర్ణాలు చూస్తా ఉన్నాయో స్వర్గీయ పివి రావు గారి ఆలోచన విధానాన్ని.